ఒకవైపు స్నేహం, మరోవైపు సరిహద్దులో సైన్యం. చైనాతో సంబంధాలు మెరుగుపడుతున్నప్పటికీ భారత్ తీసుకుంటున్న కొత్త నిర్ణయాలు ప్రపంచాన్ని ఆశ్చర్యపరుస్తున్నాయి. చైనా సరిహద్దుకు సమీపంలో భారత్ చరిత్రలోనే అతిపెద్ద మౌలిక సదుపాయాల ప్రాజెక్టులలో ఒకదానిని నిర్మించబోతోంది. అవును, మీరు విన్నది నిజమే. 500 కిలోమీటర్ల పొడవైన కొత్త రైలు నెట్‌వర్క్ 300 బిలియన్ రూపాయల ఖర్చుతో కేవలం 4 సంవత్సరాలలో పూర్తి చెయ్యాలని లక్ష్యంగా పెట్టుకున్న ఈ ప్రాజెక్ట్ మన ఈశాన్య ప్రాంతం యొక్క రూపురేఖలనే మార్చేస్తుంది. దీని ద్వారా సైనికులు, ఆయుధాలు మరియు సామాగ్రిని వేగంగా సరిహద్దుకు తరలించవచ్చు. రైల్వే మాత్రమే కాదు, 1962 భారత్ చైనా యుద్ధం తర్వాత మూసివేసిన అడ్వాన్స్డ్ ల్యాండింగ్ గ్రౌండ్స్ అనే ఎయిర్స్ట్రిప్లను కూడా భారత్ తిరిగి ప్రారంభిస్తోంది. ఇకపై హెలికాప్టర్లు, సైనిక విమానాలు ఇక్కడ సులభంగా ల్యాండ్ అవగలవు. అసలు కథ ఇక్కడే మొదలవుతుంది. ఇటీవల ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చైనాను సందర్శించారు. సరిహద్దు వివాదాలను చర్చల ద్వారా పరిష్కరించుకోవాలని ఇరుదేశాలు నిర్ణయించాయి. సంబంధాలు మెరుగుపడుతున్నాయని చెబుతూనే భారత్ ఎందుకు ఇంత పెద్ద రక్షణ సన్నాహాలు చేస్తోంది? సమాధానం చాలా సులభం. వ్యూహాత్మక సంసిద్ధత. కేవలం ఈశాన్యంలోనే కాదు, లడఖ్ సరిహద్దుకు సమీపంలో కూడా కొత్త రైలు మార్గాల కోసం చర్చలు జరుగుతున్నాయి. స్నేహపూర్వక చర్చలు విఫలమైతే ఒక్క క్షణం కూడా వృధా చేయకూడదనే స్పష్టమైన సందేశాన్ని భారత్ ఇస్తోంది. గడిచిన 10 ఏళ్లలో భారత్ సరిహద్దుల్లో సుమారు 10,000 కిలోమీటర్ల కొత్త హైవేలను నిర్మించింది. శాంతిని కోరుకుంటూనే ఎలాంటి అత్యవసర పరిస్థితినైనా ఎదుర్కోవడానికి భారత్ సిద్ధంగా ఉందని చెప్పడమే దీని ఉద్దేశ్యం.